Hi friends, welcome to Cook Delicious. ఈరోజు ఒక మంచి టేస్టీ హెల్తీ బిసిబేళబాత్ చూపించబోతున్నానండి. మిల్లెట్స్తో ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను సామలు తీసుకున్నానండి. మీరు ఈ ప్లేస్లో ఏ మిల్లెట్స్ అయినా తీసుకోవచ్చు. వాటిని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఇవి మినిమం 1 or 2 hours నానితేనే బాగుంటుంది. తర్వాత నేను హాఫ్ కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఒక కప్పు సామలకు హాఫ్ కప్ కందిపప్పు. ఇవి కూడా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక ముందుగా ఇందులో మెంతులు వేయాలి. చాలా కొద్దిగా వేయాలి, కానీ మెంతులు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకున్నానండి. అవి చిటపట్లాడాక ఇప్పుడు ఒక 2 టమాటో బాగా చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకున్నాను. ఇందులోకి కాస్త ఉప్పు, పసుపు వేసి టమాటో బాగా మగ్గే వరకు మగ్గించుకున్నానండి. దాని తర్వాత కాస్తంత చింతపండు రసం వేసుకున్నాను. వేసుకొని ఇందులోకి ఇంగువ కూడా వేసుకున్నాను. ఇంగువ కూడా అస్సలు స్కిప్ చేయొద్దండి, చాలా బాగుంటుంది ఇంగువ వేస్తే ఫ్లేవర్ బిసిబేళబాత్కు. ఇప్పుడు నేను 1.5 కప్ తీసుకున్నాను కదా, ఒక కప్పు సామలు, హాఫ్ కప్ కందిపప్పు. సో 1.5 కప్కి నేను ఇక్కడ 5 కప్స్ వాటర్ వేసుకున్నానండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఇందులోకి కందిపప్పు ముందుగా వేసేసాను. వేసి ఒక్క 2 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం రెగ్యులర్గా వేసుకునే సాంబార్ పౌడర్ వేసేసుకున్నానండి. మీరు కావాలంటే బిసిబేళబాత్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఆ పౌడర్ కూడా వేసిన తర్వాత నానబెట్టి పెట్టుకున్న సామలు వేసేసి మనకు కావాల్సిన కూరగాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవచ్చు. ఇందులో వేసేసి ఒక్కసారి కలిపి మీరు ఈ టైంలో పులుపు కానీ ఉప్పు కానీ టేస్ట్ చెక్ చేసుకొని ఏవైనా తక్కువ ఉంటే వేసేసి మూత పెట్టేసేయండి. 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. చూడండి, మన మిల్లెట్ బిసిబేళబాత్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి చక్కగా కలుపుకుంటున్నాను. ఒకవేళ మీకు కాస్త గట్టిగా ఉంది అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసినట్లయితే ఇంకొక 2 నిమిషాల పాటు స్టవ్ మీద పెడితే సరిపోతుందండి. ఇది లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే బిసిబేళబాత్ చేసినప్పుడు వేడివేడిగా తింటే ఎంత టేస్టీగా ఉంటుందో, చల్లారక కూడా అంతకంటే టేస్ట్ బాగుంటుంది. మరి నేను ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను నెయ్యి వేసి. దీనికి బెస్ట్ కాంబినేషన్ అంటే మిరపకాయ బజ్జీ అండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అలాగే పైనుంచి బూందీ కూడా స్ప్రింకిల్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి నా ఛానల్ ఫస్ట్ టైం చూసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.